Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kadapa జిల్లా వేముల మండలం నల్లచెరువుపల్లి గ్రామంలో శ్రీ మోపూరి భైరవేశ్వర స్వామి సన్నిధిలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు ఈరోజు సీనియర్స్ విభాగం అండి. సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. గొటికే నాగిరెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి ఇవి. గొటికే నాగిరెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్స్ గిత్తలండి.